బిడ్డలిద్దరికీ ప్రభు పేట వందనాలు. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఒకసారి మనం చదువుకుందాం. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
భార్య దొరికిన వానికి
పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
భార్య దొరికిన వానికి
భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు.
మేలు దొరికెను. అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవ వివాహం అంటే దాన్ని పరిశుద్ధ వివాహము అంటారు. ఎందుకంటే పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఆయన సన్నిధిలో జరిగే వివాహం. ఎందుకు యేసు ప్రభుని పరిశుద్ధుడైన దేవుడు అంటారు? కారణం ఏంటంటే దైవత్వము కలిగినటువంటి దేవాది దేవుడని పిలువబడేటువంటి ఆ దేవునికి ఎక్కడ లోపము కానీ మచ్చ, ముడత, కళంకము, డాగు, నింద ఏమీ ఉండకూడదు దేవుడు అనే వ్యక్తికి. కాబట్టి ఒక యేసుక్రీస్తు వారిని ఎందుకు పరిశుద్ధుడు అని పిలుస్తారంటే, యేసు ప్రభువులో ఏ లోపము లేదు, ఏ నేరము లేదు, ఏ దోషము లేదు. ఎందుకంటే భగవంతుడు అని పిలిచేటువంటి వ్యక్తికి ఉండవలసిన గుణ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక ప్రభు అయిన యేసు క్రీస్తులో ఉన్నాయి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నా అంటే, యేసుని పరిశుద్ధుడైన దేవుడు అంటారు. ఆయన్ని ఘనపరచడానికి చదివే గ్రంథం పరిశుద్ధ గ్రంథం. ఆయన సన్నిధిలో జతపడబడేటువంటి వారిని పరిశుద్ధ వివాహము అంటున్నారు. అన్నిటికీ పరిశుద్ధత అనేది ముందు వస్తుంది. దీనికి కారణం ఏంటంటే యేసులో ఏ లోపము లేదు, ఏ తప్పు ఏ దోషము ఈ రోజు వరకు ప్రపంచంలో ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ మేధావి అయినా, ఏ జ్ఞాని అయినా యేసులో లోపము చూడాలని ప్రయత్నించే దొరకలేదు. ఎందుకంటే దేవుడికి ఉండవలసినటువంటి గుణలక్షణాలన్నీ ఒక యేసులో కనపడతాయి. యేసులో ఎందుకు దోషము లేదు అంటున్నామంటే, కుటుంబ వ్యవస్థ అనగానే కుటుంబం అంటే భార్య, పిల్లలు, అంటే ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి బ్రతకడం, వారి ద్వారా వారి సంతాన అభివృద్ధి పొందడం, ఇవన్నీ కుటుంబం అంటారు. ఈ కుటుంబ వ్యవస్థలో కలతలు తప్పకుండా ఉంటాయి, కొన్ని రకాల దోషాలు కూడా ఉంటాయి, నేరాలు మోపడానికి అవకాశం ఉంటుంది.
యేసు ప్రభు జీవితంలో ఆయన దేవుడు. దేవుడు అనే వ్యక్తికి వివాహం ఉండదండి అసలు. దేవుడు అనే వ్యక్తికి వివాహం ఉండదు. దేవుడు అనే వ్యక్తికి భార్య ఉండదు. దేవుడు అనే వ్యక్తి మనుషుల్లాగా, ఉపాయాల్లాగా, రకరకాల ఆలోచనలాగా చేసి నడవాల్సిన అవసరం దేవుడికి ఉండదు. దేవుడు అంటే ఒకటే ఒక మాట, ఎస్ are no, అవునంటే అవును, కాదంటే కాదు. దేవుడి చిత్తమైతే. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు భూలోకంలో ఎలాంటి వివాహ వ్యవస్థ లేదు, పరలోకంలో వివాహం లేదండి, లేదు. కాకపోతే యేసుని ఒక పెండ్లి కుమారునిగా, పెండ్లి కుమారుడు అంటే యజమాని, పోషకుడు, ప్రభువు, ఏలేవాడు అర్థం. సర్వలోకాలను ఏలే దేవునికి ఉన్న పేరు ఏంటంటే ప్రభువు అని, యజమాని అని, పోషకుడు అని, అందు భరించువాడు అని. ఆ భరించువాడు అనే లక్షణం కలిగి ఉన్న వ్యక్తి ఆయన. అంతేగాని భార్య కలిగిన వాడు కాడు ఆయన. ఎందుకని భార్య ఉన్న తర్వాత అండి లోకములో మనిషి ఎలా బ్రతుకుతా ఉంటాడో భార్య ఉన్న ఎవరైనా సరే అలాగే బ్రతుకుతూ ఉంటారు. అప్పుడు ఏంటంటే పరిశుద్ధత అంటానికి అవకాశం ఉండదు వాళ్ళకి, పరిశుద్ధులు అంటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఒక కుటుంబ వ్యవస్థ కాని మాట పలకాల్సి వస్తుంది ఒక్కోసారి, లేని మాట చెప్పాల్సి వస్తుంది ఒక్కోసారి. అంటే అబద్ధం కూడా ఆడే పరిస్థితులు వస్తూ ఉంటాయి, మోసం కూడా చేసే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కొన్ని గ్రంథాలు మనం చదువుకున్నప్పుడు ఈ భూలోకంలో దేవుళ్ళు దేవతలు అని పిలువబడుతున్న వారు కోటాను కోట్ల మంది ఉంటే వాళ్ళ జీవిత చరిత్రలు మనం చదివితే తప్పకుండా కొన్ని లోపాలు మనకు కనపడతా ఉంటాయి. కానీ ఆ లోపాలు కూడా యేసులో కనపడవు. ఎందుకంటే యేసుకు కుటుంబ వ్యవస్థ లేదు. యేసులో మచ్చ, ముడత, డాగు, కళంకం ఉండదు. అందుకే ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన ద్వారా జతపరచబడే వాళ్ళు పరిశుద్ధమైన వివాహంలో జతపరచబడుతున్నారు అంటారు. ఈ పెళ్లి ఎవరికి పడితే వాళ్ళకి చేయరండి. ఇది యేసు క్రీస్తు దేవుడని నమ్మి విశ్వసించి రక్షణ పొందిన వారికే ఈ పెళ్లి. అంటే యేసు ప్రభు దేవుడిని నమ్మిన తర్వాత బాప్తీసం అనే కార్యక్రమం ద్వారా దేవుని బిడ్డగా మార్చబడిన తర్వాత వాళ్ళు పరిశుద్ధుడైన దేవుణ్ణి వెంబడిస్తున్నారు కనుక వారు మాత్రమే పరిశుద్ధమైన వివాహం చేసుకోవడానికి అర్హులు. మరి ఈ బిడ్డలిద్దరూ కూడా బాప్తీసము చేత సిద్ధపడి ఉన్నారు కాబట్టి పరిశుద్ధ వివాహానికి అర్హులుగా ఎంచి ఈ వివాహం జరిగిస్తున్నారు. పరిశుద్ధుడైన దేవుడు బైబిల్లో చెప్పిన మాట ఏంటంటే, భార్య దొరికిన వానికి మేలు దొరికెను అంటాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న యవనస్తులు పెళ్లికి సిద్ధపడుతున్న యవనస్తుడు, మీ అందరికంటే ఎక్కువ టెన్షన్ ఎవరికి ఉంటుందంటే ఆయనకే ఉంటుంది. ఎందుకని? ఎంత తొందరగా చేస్తారో ఏమో, ఎప్పుడైపోద్దో ఏమో. ఎందుకంటే ఇప్పుడు వరకు ఏంటంటే సగం పెళ్ళి అంటారు ఎంగేజ్మెంట్, ఇప్పుడు పూర్తి పెళ్ళి అయిపోద్ది. ఇప్పుడు ఆ సగం పెళ్ళినప్పుడు ఫోన్లో మాట్లాడతాడేమో, అదే మాట చెప్పుకుంటాడేమో. ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత తనకు ఒక హక్కు వస్తుంది, తనకు ఒక పెద్దరికం వస్తుంది, తనకు ఒక పెద్ద బాధ్యత వచ్చేస్తుంది. నా భార్య, నా కుటుంబం అన్న ఒక బాధ్యతలోకి ప్రవేశించబోతున్నాడు. అందుకే దేవుడు ఏమన్నా అంటే ఒంటరిగా ఉన్న పురుషుడు వివాహ బంధము చేత తను జంటగా మారుతున్నాడు. మన వివాహము అన్న మాట ఒక అర్థం ఉంది. ఎందుకు దీన్ని వివాహము అని అంటే వి అనే అక్షరం తీసుకుంటే విడివిడిగా ఉన్నటువంటి, ఇప్పుడు వీరిద్దరూ విడివిడిగా ఉన్నారు. విడివిడిగా ఉన్న వారు, వా అంటే వారు హత్తుకునేట్లుగా ముడివేసే బంధం వివాహము. ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే వారికి అది మనం చేయబోతున్నాం. విడివిడిగా ఉన్న వాళ్ళు హత్తుకొని బ్రతికేటట్టుగా చేయబోయే కార్యక్రమం మనం చేస్తున్నాం. ఇప్పుడు పెళ్లి కుమారునికి మేలు దొరికింది అని చెప్తున్నాం. ఇంత ముందు వరకు మేలు లేదు పెళ్లి కొడుకు. ఎందుకు లేదంటే అది కూడా చెప్తాను నేను. ఇప్పటి వరకు ఆ అబ్బాయికి మేలేం లేదు. ఎప్పుడైతే ఈ పెళ్లి జరుగుతుందో, ఎప్పుడైతే ఈ పెళ్లి కుమార్తె తనకు భార్య అవుద్దో అప్పుడే ఆయన మేలు. ఈ మేలు కొద్దిసేపు ఉండేది కాదు, కాసేపు ఉండేది కాదు, కొంతకాలం ఉండేది కాదు, జీవితాంతం ఉండే మేలు. జీవితం అంతమయ్యేంత వరకు ఉండేటువంటి మేలు ఇది. అందుకనే ఈ మేలు శాశ్వతమైనది. అంటే ఈ జీవం ఉన్నంత వరకు ఈ మేలు తనతోనే ఉంటుంది అనమాట. చాలా డబ్బులు వస్తాయి, మధ్యలోనే పోతూ ఉంటుంది. బంగారం వస్తుంది, ఒక్కోసారి అమ్మేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. కొత్త కొత్త బట్టలు వస్తాయి ఖరీదని, అవి కూడా పాతగిరి పోతూ ఉంటాయి. కానీ ఒక్కసారి భార్య దొరికిన తర్వాత ఆ బంధం ఎలాగంటే జీవితం అంతమయ్యేంత వరకు ఉండేదే ఆ మేలు. కాబట్టి ఈరోజు మేలు దేవుడు ఆ బిడ్డకు అనుగ్రహిస్తున్నాడు. అసలు మేలు అంటే ఏంటి?
పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది? ఆది కాండంలో మొదటి అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు స్త్రీని పురుషుని సృజించిన తర్వాత వాళ్ళు ఆశీర్వదించారు.
తన స్వరూపమందు
మొట్టమొదటిగా ఈ భూమి మీద మొదటి మానవుడైన ఆదాము, ఆయనలోని తీయబడినటువంటి భార్య అయిన అవ్వమ్మను ఒక దగ్గర చేరిన తర్వాత వాళ్ళిద్దరినీ ఆశీర్వదించాడు. ఏమని అంటే ఇక్కడ చదివితే మనకు అర్థమవుతుంది.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు ఆ నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను.
దేవుని స్వరూపమందు వారిని సృజించెను. స్త్రీనిగాను స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
అమ్మా చూడండి, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా మీరు ఫలించి ఫలించి
అది ఎట్లనగా ఏంటంట, నెంబర్ వన్ ఫలించమన్నాడు. ఫలించి అభివృద్ధి పొంది, రెండు, మూడు విస్తరించి, నాలుగు భూమి నిండించి దాన్ని లోబరుచుకోండి అంటే ఏలండి అని అర్థం.
అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఈ ఐదు విషయాలు చెప్పారు వీళ్ళిద్దరికి. ఏమన్నాడంటే ఆశీర్వదించేటప్పుడు మీరు ఫలించండి అన్నారు. ఫలించాలి అంటే పురుషుడు అక్కడే ఎప్పుడు ఫలించలేడు. పురుషుడు ఫలించాలి అంటే తనకు భార్య కావాలి. వారిద్దరు కలిసి ఫలిస్తే ఒక ఫలము, అదే సంతానం అంటాం. కుటుంబ వ్యవస్థలో ప్రాముఖ్యమైనది ఏంటంటే పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత ఎవరన్నా కలిస్తే బాగున్నావా అని అడుగుతారు ముందు. తర్వాత ఎక్కడున్నావంటారు, ఎంతమంది పిల్లలు అంటారు. ఎంత ఆస్తి అని ఎవడు అడగడండి, ఎంత సంపాదించాలని అడగరు. ముందు అడిగేది ఎంతమంది పిల్లలు, ఆ దాన్ని ఫలించుట అంటారు. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ దేవుడు జతపరుస్తుంది ఎందుకయ్యా అంటే, ఇప్పుడు పెండ్లి కుమారుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నిన్ను ఆశీర్వదిస్తున్నా, ఏమనంటే నువ్వు ఫలించబోతున్నావు. వివాహం ద్వారా మొదటిది ఏంటంటే ఫలం.